బాగా క్లిష్టమైన నేత్ర ఆరోగ్య సమస్యలు తప్పితే మిగిలిన వాటన్నిటికీ కూడా ఇక్కడే చికిత్స చేయవచ్చు. కనీసం ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు సమస్యల వరకు ఇక్కడే పరిష్కారం లభిస్తుంది. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో వారంతా ఇంకెక్కడికి ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. మా ఉద్దేశం ఏమిటంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఐదు లక్షల జనాభాకి ఐదు సంవత్సరాల లోపు అనవసరమైన కంటి చూపు తగ్గటం కానీ అంధత్వం కానీ ఉండటానికి వీల్లేదు ఐదు సంవత్సరాల నుంచి. అంతేకాకుండా ఎవరికన్నా వైద్యం ద్వారా కంటి చూపు మళ్ళీ ఇవ్వలేని వారుంటే బ్లైండ్ అంటాం కదా, ఇర్రివర్సిబుల్ బ్లైండ్నెస్, వాళ్ళకు కూడా పునరావాస శిక్షణ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఇచ్చే శిక్షణా కార్యక్రమాలు కూడా ఇంకొద్ది నెలల్లో మొదలు పెడతాం. అంటే ఏమిటంటే సమగ్రమైన నేత్ర ఆరోగ్య పరిరక్షణ అక్కడ అది జరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న ఐదు లక్షల జనాభా అంటే ఐదు లక్షల జనాభా అంటే బయట వాడు రాకూడదని లేదు. ఈ ఐదు లక్షల మీద మాకు పూర్తి కాన్సన్ట్రేషన్ ఉంటుంది. దీంతో పాటు బిల్డింగ్ పరికరాలే కాదు, ఇప్పుడు పూర్తిగా టెక్నాలజీ సహకారం కూడా తీసుకుంటున్నాం. టెలిమెడిసిన్ ద్వారా వాటి ద్వారా ఇక్కడి నుంచి ఏమైనా అనుమానం వస్తే ఇక్కడ డాక్టర్లు మా హైదరాబాద్లో ఉన్న డాక్టర్లను సంప్రదించి సరైన వైద్యం అందిస్తారు. రెండోది ఇంకోటి కూడా ఏముందంటే హోమ్ కేర్. మనలో వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు కానీ అంగవైకల్యం ఉన్నవాళ్ళు కానీ ఇక్కడ దాకా ప్రయాణం చేయలేకపోతే మాటి మాటికి పరీక్షలకి వారి ఇంటికి వెళ్ళి మా టెక్నీషియన్ కిట్ తీసుకుని వెళ్ళి పరీక్షలు చేసి అక్కడి నుంచి టెలిమెడిసిన్ ద్వారా డాక్టర్లతో కనెక్ట్ చేసి సంప్రదిస్తారు. అది ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇంకా అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఐదు లక్షల జనాభాలో డోర్ టు డోర్ స్క్రీనింగ్ జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి స్క్రీనింగ్ చేయటం, అది కూడా కొంచెం టైం పడుతుంది. పొద్దున్న చెప్పినట్టు దీని చుట్టూ మూడు నాలుగు సంవత్సరాల్లో పది ప్రాథమిక నేత్ర వైద్య కేంద్రాలు కూడా నెలకొల్పడం జరుగుతుంది. అవన్నీ కూడా దీంతో కలిపి ఒక యూనిట్ లాగా ఉంటుంది. ఈ ద్వితీయ శ్రేణి కేంద్రం, పది ప్రాథమిక నేత్ర వైద్య కేంద్రాలు కలిపి మేము దీన్ని విలేజ్ విజన్ కాంప్లెక్స్ అంటాం. అంటే పెద్ద పబ్లిక్ హెల్త్ టర్మ్స్లో దీన్ని integrated care between different levels of care, primary, secondary. ఇక్కడ చేయలేని వాళ్ళని ఇక్కడ దగ్గరలో మీకు టెర్షియరీ కేర్ ఎక్కడ ఉందంటే కడపలో ఉంది. అక్కడ డాక్టర్ రాజశేఖర రెడ్డి క్యాంపస్ అని ఉంది మాది. అక్కడ జరుగుతుంది తృతీయ తృతీయ శ్రేణి వైద్యం. ఇక్కడ నుంచి ఎవరన్నా పంపించాలి అంటే హైదరాబాద్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ దగ్గరలో ఉండాలంటే ఇక్కడ అన్నిటికంటే దగ్గర కడపనే, అంతే కదండి.
మెయిన్ సర్వీసెస్ చెప్పండి సార్. ఆధార్ కార్డ్.
దాంతో కూడా సంబంధం లేదు.
అది రూరల్ సెక్టర్ కదా.
ఎవరు ఎవరు వచ్చినా సరే వారు మేము భరించలేము అంటే వాళ్ళది నాన్ పేయింగ్ అంటాం మేము. ఫ్రీ అనం, ఫ్రీ అనే వర్డ్ వాడం మేము. నాన్ పేయింగ్ పేషెంట్స్ వైద్యం అందిస్తాం. గ్రీన్ కార్డు ఉండక్కర్లేదు, వైట్ కార్డు ఉండక్కర్లేదు, ఏ కార్డు
నేను పే చేయలేదు.
ఏమండి? ఈఎస్ఐ ఏ కార్డు, ఈఎస్ఐ కార్డులో మీకు ఇన్సూరెన్స్ ఉంటే చూపించుకోవచ్చు అక్కడ. కానీ వాళ్ళ దగ్గర నుంచి మాకు డబ్బులు రావు.
ఇంకేమైనా ఉన్నాయా?
నేను అడుగుతానా? అంతే కదా,
మీరు ఫైనల్లీ
ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ స్తోమతను బట్టి. ఇప్పుడు పేయింగ్ పేషెంట్స్ కూడా మూడు నాలుగు రకాలు ఉంటాయి. వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు తీసుకుంటారు. మేమేమి చెప్పం వాళ్ళకి మీరు ఇదే తీసుకోవాలి ప్యాకేజ్. ప్యాకేజ్ పేషెంటే నిర్ణయించుకుంటారు ఏది తీసుకుంటారు అనేది. మేము చెప్పం వాళ్ళకి. ఏ ప్యాకేజీలు ఉన్నాయో మా వాళ్ళు అంతా పూర్తిగా వివరిస్తారు. అది విన్న తర్వాత పేషెంట్ డిసిషన్.
సార్ ఫైనల్ ఇది ఫ్యామిలీ.
ఇటువంటి దాతృత్వం ద్వారానే మేము ఈ రోజు నేను ఈ స్టేజ్కి చేరగలిగాం. మొదటి నుంచి కూడా మొట్టమొదటి అమెరికాలో స్టార్ట్ అయింది. నా క్లాస్మేట్ ఇచ్చారు డబ్బులు. Family friends first two years eighty six eighty seven. అక్కడి నుంచి ఎయిటీ సెవెన్లో ప్రసాద్ గారు పెద్ద మొత్తం బంజారా హిల్స్ స్థలం ఇచ్చారు. ఇక తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేకమైన దాతలు మాకు సహాయం చేశారు. ఇండివిజువల్స్, ఇండస్ట్రీ, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, అన్ని రకాల. ఇప్పుడు ఇది చాలా మంచి ఉదాహరణ. కుటుంబం మొత్తం ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ సహకరించడం అనేది మన దేశంలో కూడా చాలా అరుదుగా జరుగుతుంది. పాతకాలం పోయింది కదా, జాయింట్ ఫ్యామిలీస్ అది ఇలా జరగడం చాలా అరుదైన ఉదాహరణ. ఇంకా ఎంతోమంది దీని నుంచి స్ఫూర్తి తీసుకుని చేస్తే బాగుంటుంది. ఇంకా ఆరోగ్య రంగం, విద్యారంగం మన దేశంలో ముందుకెళ్ళాలంటే ఇటువంటిదే ఈ కుటుంబాలు ఎన్నో ముందుకు వచ్చి వాటికి సహకరిస్తే చాలా చేయొచ్చు. ఎందుకంటే చాలా చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఏమనుకుంటారు, మన ఆరోగ్య రంగం చాలా బాగుందని. లేదు, బాగలేదు. చాలా వీక్ స్టేజ్లో ఉంది మన హెల్త్ కేర్. బాగా డబ్బున్న వాళ్ళకి దొరుకుతాయి కానీ మిగిలిన వాళ్ళకి సరైన ఆరోగ్య రక్షణ లేదు.